Telugu రాష్ట్రాల్లో గత కొన్ని రోజులుగా టమాటా ధరలు భారీగా పెరిగాయి. ఇటీవల విశాఖ రిటైల్ మార్కెట్లో వ్యాపారులు కిలో టమాటా 100కు విక్రయించారు. ఆ తర్వాత కాస్త తగ్గినప్పటికీ హెచ్చుతగ్గులు కొనసాగుతూనే ఉన్నాయి. టమాటాతో పాటు అన్ని రకాల కూరగాయల ధరలు పెరిగాయి. ఒక్కసారిగా భగ్గుమంటున్న టమాటా ధరతో విశాఖ ప్రజలు బెంబేలెత్తిపోయారు. మార్కెట్లో టమాటా ధర పెరుగుదలతో అధికారులు రాయితీపై సరఫరా చేయడానికి చర్యలు చేపట్టారు. టోకును కొన్న ధరకే రైతు బజార్లో విక్రయించేలా చర్యలు చేపట్టారు. విశాఖలో టమాటాకు భారీ డిమాండ్ పెరిగింది. బహిరంగ మార్కెట్లో 80 రూపాయల వరకు కిలో టమాటా ధర పలుకుతోంది. ఈ వారంలో విశాఖలో టమాటా కిలో ధర సెంచరీ కూడా చేరింది. దీంతో రైతు బజార్లో 48 రూపాయలకే అందుబాటులో పెట్టింది ప్రభుత్వం. మార్కెటింగ్ శాఖ ద్వారా విశాఖలోని రైతు బజార్లో గురువారం కిలో 48 రూపాయలకు టమాటా అమ్మకాలు చేస్తున్నారు. 13 రైతు బజార్లలో సబ్సిడీపై విక్రయిస్తున్నారు. సబ్సిడీ టమాటా కౌంటర్ల వద్ద జనం భారీగా క్యూ కడుతున్నారు. నరసింహనగర్ Rythu bazaar వద్ద ఉదయం నుంచే జనం టమాటా కోసం బారులు తీరారు. అధికారులు ఒక్కొక్కరికి 2 కిలోల చొప్పున టమాటా ఇచ్చేలా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. టమాటా ధరలు తగ్గే వరకు ప్రత్యేక కౌంటర్ల ద్వారా ఈ సబ్సిడీ టమాటా విక్రయిస్తామని అంటున్నారు నరసింహనగర్ Rythu bazaar ఎస్టేట్ ఆఫీసర్ చిన్నబాబు.